ముఖ్యమంత్రి గారిని రెండు హెలికాప్టర్లు ఎందుకని ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసు- ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఇంకా ఫోర్స్లోకి వచ్చిందా? నోటిఫికేషన్ ఇచ్చారా? ఒకవేళ నీకు అటువంటి అది ఎలక్షన్ కమిషన్ నిబంధనలకు విరుద్ధంగా ఉంటే నువ్వు కంప్లైంట్ చేయొచ్చు కదా, నీకు ఆ స్వాతంత్రం లేదా? అంటే నీకు నీ ఉలిక్కిపాటు ఎందుకంటున్నాను నేను. ముఖ్యమంత్రి గారికి అక్కడ ఉన్న ఇంటెలిజెన్స్ ద్వారా ఆయన భద్రతకు సంబంధించిన ప్రమాణాలు పాటించాలి, భద్రత సంబంధించిన చర్యలు తీసుకోవాలని ఇచ్చింది. దానికి తగినట్టుగా ఏర్పాట్లు ప్రభుత్వం చేసింది. ఎన్నికలు మొదలైన తర్వాత దానికి ఏదైనా అభ్యంతరం ఉంటే నువ్వు ఎలక్షన్ కమిషన్కి వెళ్తావు. ఏదో పెద్ద బాహాటంగా ఓ మీటింగ్లో చెప్పేసి దాన్ని ఒక ఇష్యూ చేద్దామని అంటే ఏ ఇష్యూ లేదు మీకు. మీరు ఏంటయ్యా పడదోసేది? మీరు కొత్తగా వచ్చేసి పథకాలు ఏమి ఇచ్చేస్తారా? ఏమి ఆరు నెలల క్రితం నువ్వు మాట్లాడిన మాటలేంటి? జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలందరినీ సోమరిపోతులు చేసేస్తున్నాడు అన్నావు. ఈ ఉచిత పథకాలన్నీ ఇచ్చేసి రాష్ట్రాన్ని దివాళా తీయించేశాడు, శ్రీలంకలాగా మార్చేస్తున్నాడని చెప్పారుగా మీరు. ఇవాళ మరి ఎక్కడి నుంచి మీరు కొట్టేసిన డబ్బులన్నీ దాచేసి బయటికి తెస్తారు లక్షల కోట్లు. ఆ కోట్లు తీసుకొచ్చి అదనంగా మీరు ఇవాళ పథకాలు ఇస్తారని ఏమన్నా చెప్పండి. వైట్ పేపర్ పెట్టి మేము ఇన్ని లక్షలు కొట్టేసాం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, ఇప్పుడు వరకు బయటికి తీయలేదు. ఇప్పుడు ప్రజలకి మేము అదనం ఇవ్వాలి ఈ పథకాల్ని మామూలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తేనే దీనివల్ల రాష్ట్రం దివాలా తీసేస్తుంది అనుకున్నా అన్నాం. ఇవాళ అలా కాకుండా మా దగ్గర ఉన్న లక్షల కోట్లు బయటికి తీసి సర్దుబాటు చేసి కొత్తగా నూతనంగా అదనపు పథకాలు ఇస్తామని చెప్తారా? చెప్పండి, అది బాగుంటుంది. అంతేగాని నోటికి వచ్చినట్టు మాట్లాడి ఇరవై రెండు ఎకరాలు ఆరు లక్షల మందిని కుక్కేస్తాం, అక్కడ చెక్కల కిక్కిరిసిపోయేలా చేస్తాం. మీరు ఆరు లక్షలు కాదు అరవై లక్షల మందిని తీసుకురండి. పది ఎకరాల్లోనే అరవై లక్షల మందిని కూర్చోబెట్టిన ఇబ్బంది ఏం లేదు, మాకేమి ఏం లేదు. కానీ అవాస్తవాలు చెప్పొద్దు.
ఆయన మనుషులు చంపేయటం అలవాటే కదా ఇరు ప్లేసుల్లో.
ఇవాళ మీరు అవగాహన సదస్సు అని, ఉమ్మడి సభని మీకు సంబంధించిన తెలుగుదేశం సంబంధించిన నాయకులు ఎవరు కూడా స్టేజ్ మీద లేకుండానే మీరు అవగాహన సదస్సు అని చెప్పుకునే పరిస్థితుల్లో మీరు ఉన్నారంటే దాన్ని ప్రజలు చూస్తున్నారు. ఏదేమైనా వాస్తవాలు మాట్లాడండి, కానీ ఏదో ప్రజలు వింటున్నారు కదా చూస్తున్నారు కదా అని మనం నోటికొచ్చినట్టు మాట్లాడితే అది పద్ధతి కాదని మనోహర్ గారికి నేను సూచన చేస్తున్నాను.